Hi friends, welcome back to YouTube Star Ramesh. Friends, మీరు చాలా చోట్ల తినింటారు గోబీ అనేది. ఇక్కడ అసలు కలరు అలాంటిది ఏమి వేయకుండా చాలా న్యాచురల్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇక్కడ ట్రై చేయండి ఎప్పుడైనా వచ్చినప్పుడు. పావగడ దగ్గర రొప్పం అనే పావగడకి అక్కడికి 1 కిలోమీటర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు పూర్తిగా ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది ఎక్కడ అనేది. నేను ఈ వీడియోలో చూపించినాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ గోబీ సెంటర్. ఇక్కడ తినాలి ఫ్రెండ్స్, తింటే గోబీ ఇక్కడ తినాలి, గోబీ కానీ గోబీ రైస్ కానీ. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నేను చాలాసార్లు ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ పావగడ దగ్గర చిన్న, అంటే పావగడకి అక్కడికి 1 కిలోమీటర్ దూరం రొప్పం అని ఉంది. అక్కడ అస్సలు ఇంక మా పావగడలో కూడా అంత టేస్ట్ దొరకదు అనమాట. పావగడలోనే కాదు ఫ్రెండ్స్, నేను చాలా చోట్ల తిన్నాను కానీ గోబీ ఎక్కడ అలాంటి టేస్ట్ నాకైతే అనిపించలేదు. ఇక్కడ తింటే బాబా మళ్ళీ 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 తినాలనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడు వచ్చినా 2-3 ప్లేట్స్ పార్సల్ తీసుకు వెళ్తాను అనమాట. ఈరోజు మాత్రం ఒకటే ఆర్డర్ ఇచ్చాను, ఒకటి పార్సల్ తీసుకెళ్ళడానికి. మా బావ ఒక గోబీ ఒక గోబీ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చాడు. ఫ్రెండ్స్, మాటల్లో చెప్పలేను కానీ అట్లా ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. మీరు ఎప్పుడైనా వస్తే, నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోలో నేను చెప్తున్నాను, ఎప్పుడైనా ఇక్కడ వస్తే ఇక్కడ ఒకసారి టేస్ట్ చేయండి అని. ఏం అసలు కలర్స్ వాడరు, ఏం వాడరు, అసలు టేస్ట్ ఇస్తాడు అన్న, బాబా ఎక్సలెంట్ అంతే. నేను ఎంతగా చెప్తానంటే అలా టేస్ట్ నాకు ఉంది కాబట్టి అట్లా చెప్తున్నాను.
ఇస్తానే నాది ఇస్తాను, నాతో ఉండేది ఇస్తాను, నాతో ఉండేది ఇతనేదా? లేదా?
ఫ్రైడ్ రైస్
ఏ సూపర్గా ఉంటుంది ఫ్రైడ్ రైస్.
అంటే నువ్వు నేను ఫస్ట్
అంటే ఎవరు వచ్చినా తిన్నాం కాబట్టి చెప్తాను.
ఎంత కొంటే వాళ్ళు
కదరమే చాలా పెట్టినావు. ఫ్రైడ్ రైస్ అన్నా ఇది? నా ఫ్రైడ్ రైసా? చూద్దాం.
और वो तमाम शिव के पास उसके ऐसा करते ही महादेव
వాళ్ళ పర్మిషన్ లేకుండా తీయకూడదు. అంటే అట్లా కనిపిస్తే మనకు సంబంధం లేదు కానీ.
ముందు పెడదామా? అటు పోదాం, ముందు పోదాం.
ఒక్కో రోజు ఉండు ఏమన్నా? ఒక్కో రోజు ఉండు.
చాలా రోజు సార్లు వెనక్కి పోయినాం నా. పావగడకు వస్తే కంపల్సరీ.
అంటే వారంలో 2 రోజులన్నా రెస్ట్ ఉంటుందా?
4 నుండి 5 దినాలు పెడతాం.
రెస్టా? అది పెట్టేదా?
మంగళవారం మామూలుగా రజా.
ఏ రోజు ఉండు చెప్తే మేము ఒకవేళ మంగళవారం కంపల్సరీ ఉండదు. ఇంకా ఒక హాఫ్ తీసుకోనారే.
अग्नि, आकाश और वायु, इन पांच रूपों में भगवान शिव यहाँ विद्यमान थे। ब्रह्मा जी ने जब देखा कि भगवान शिव यहाँ पहले से ही विद्यमान हैं, तो उसी समय सृष्टि रच सकते हैं। इसलिए
ఎదుర్కొని వస్తారు.
भगवान शिव को पता था कि जब सृष्टि बनेगी तो उसमें प्राणी पैदा होंगे और उन्हें भूख भी लगेगी। इसलिए उन्होंने सोचा कि क्यों ना उनके भोजन की व्यवस्था पहले से ही बना दी जाए। इसलिए जीव को बनाने भगवान शिव को आगे
మనం రైస్ ఒక గోబీ
जबकि थे कि सृष्टि की रचना जल्द से जल्द हो जाए, इसलिए उन्होंने बिना महादेव शिव को बताए हुए ही स्वयं प्रजापतियों के रूप में सृष्टि की रचना आरंभ कर दी।
ఒక గోబీ సపరేట్.
परंतु जैसे ही ब्रह्मा ने सृष्टि की रचना के रूप में प्रजापतियों को बताया, तभी भगवान शिव जल से बाहर आए।
కాదు.
ब्रह्मा का ये कार्य देखकर
తీసుకో. దాన్ని 90 వేసినాడు, ఇది 60.
लिंग को काटकर शरीर से अलग कर दिया।
పోదామా? ఎవడేడా తినేది? ఎట్లుంటుంది? ఆ?
शिव बोल उठे कि अब तुम पृथ्वी पर स्थापित हो।
లేవు. గోబీలు. నీది తీసుకున్నావా రమేష్? రమేష్, నీది తీసుకున్నావా?
ఎవరో పిలుస్తున్నారు. ఎవరు? లేదు, లేదు, తీయలేదేమి ఈరోజు? ఆహా. పాత ఫోన్లు అంటే లేటెస్ట్ మోడల్. అవునులే.
అది ఎంత క్వాలిటీ చెక్ చేసుకుని
అవునులే.
లోన్ ఇస్తాను, క్యాష్ ఇస్తాను. మళ్ళీ ఒక అంగడి ఒక వీడియో తీసుకో.
తీద్దాంలేనా? లేదులే. రేపు వస్తాలే.